Sanna Biyyam రేట్లు తగ్గుతున్నాయి. ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుండడంతో మార్కెట్లో డిమాండ్ తగ్గుతుంది. ప్రభుత్వం రేషన్ లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తుండడం, సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తుండడంతో వాటి సాగు కూడా పెరిగింది. దీంతో మార్కెట్లో డిమాండ్ తగ్గి సన్న బియ్యం రేట్లు క్రమంగా దిగొస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఫైన్ క్వాలిటీ రైస్ క్వింటా 5,500 నుంచి 6,500 వరకు పలకగా, ఇప్పుడు అవే వెరైటీలు క్వింటాకు 5,000 నుంచి 6,000 లోపే అమ్ముతున్నారు. కొత్త బియ్యం అయితే క్వింటా 5,000 వరకే అమ్ముతున్నారు. ఇక పాత బియ్యం రకాలలో సోనా మసూరి 5,400, ఆర్ఎన్ఆర్ 5,400, హెచ్ఎంటి 5,600, జై శ్రీరామ్ 5,500 వరకు విక్రయిస్తున్నారు. సన్న వడ్లకు క్వింటాకు 500 చొప్పున బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం అవే వడ్లను బియ్యంగా మార్చి రేషన్ లబ్ధిదారులకు పంపిణీ చేస్తుంది. దీంతో అటు సన్న వడ్ల సాగు పెరగడంతో పాటు ఇటు పేదలకు సన్న బియ్యం కూడా అందుతున్నాయి. ఎన్నికల టైంలో సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గత వానాకాలం సీజన్ నుంచి దాన్ని అమలు చేస్తుంది. దీంతో రాష్ట్రంలో సాగు పెరిగింది. గత వానాకాలంలో 1,53,00,000 ధాన్యం మార్కెట్కు వచ్చింది. ఇందులో దాదాపు 60% సన్నవడ్లే. అందులో 24 లక్షల టన్నుల ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేసింది. వీరిలో 4.41 లక్షల మంది రైతులకు 1,199 కోట్లు బోనస్ చెల్లించింది. గతంలో రేషన్ లబ్ధిదారులకు దొడ్డు బియ్యం పంపిణీ చేసిన వారు పేదలు వాటిని తినలేక తిరిగి డీలర్లకు లేదా దళారులకు అమ్ముకునేవారు. దీంతో మార్కెట్లో సన్న బియ్యానికి డిమాండ్ పెరిగి ధరలు విపరీతంగా ఉండేవి. అయితే ప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ పథకం ప్రారంభించడంతో సీన్ రివర్స్ అయింది. ఆ బియ్యం తీసుకునేందుకు జనం రేషన్ షాపులకు పెద్ద ఎత్తున వస్తున్నారు. రైస్ క్వాలిటీగా ఉండడంతో వాటినే తింటున్నారు. గతంలో లాగా రేషన్ బియ్యాన్ని అమ్ముకోవడం లేదు. దీంతో మార్కెట్లో సన్న బియ్యానికి డిమాండ్ తగ్గింది. కాగా ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేస్తుంది. రాష్ట్రంలో మొత్తం 90,42,192 రేషన్ కార్డులున్నాయి. వీరిలో ఇప్పటికే 67,93,876 కార్డులకు సంబంధించి 2 కోట్లకు పైగా లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేశారు. అంటే ఇప్పటికే 75%కి పైగా లబ్ధిదారులకు ఈ నెల కోట సన్న బియ్యం పంపిణీ పూర్తయింది.